చేయడం తప్పేం కాదు, మీ హోదాని మీరు చేయడం తప్పేం కాదు.
నేను చెప్పాను, మీరు అడిగిన దానికి నేను ఓకే అన్నాను.
అదే చేయండి.
దాంట్లో నాకేమి ఇది లేదు.
ఆ ఫోటోలు రాలేదా?
ముఖ్యమంత్రి గారు అలాగే అనండి, మీరు గౌరవించండి.
సార్, మీడియా పరంగా మేము అడుగుతున్నాము
ఎప్పుడైనా మొన్నటి వరకు అగౌరవం ఉన్న ఇవాళ ముఖ్యమంత్రి గారు, ఉప
అడగండి.
సార్, మీడియా పరంగా మేము అడుగుతున్నాము, ఒక ప్రభుత్వ ఉద్యోగిగా అధికారిగా ఉండి సార్, మీడియా పరంగా మేము అడుగుతున్నాము, ఆ మీడియా సార్, ప్రభుత్వ అధికారిగా ఉండి ఏ రకంగా అలాంటి పోస్ట్ మీరు ఎలా పెట్టారు?
ముఖ్యమంత్రి గారు పాలాభిషేకం చేయండి. ఎందుకు చేస్తున్నారో చెప్పండి. నేను
మరి ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు? షేర్ చేసిన చేయకూడదు కదా సార్, పొలిటికల్ అధికారిగా.
మీకు ఎంప్లాయ్ కదండి, మీరు ఎలా
మీరు అధికారిగా ఎలా చేస్తారు?
ఇది షేర్ చేసినట్టుందా పెట్టినట్టుందా? ఇది పోస్ట్ ఈ షేర్ చేశారా పెట్టారా?
పొలిటికల్ షేరింగ్ ఎలా చేస్తారు?
ఈ పోస్ట్ ఇది
పెట్టారండి, షేర్ చేయాల.
పోస్ట్ పెట్టింది కదా ఇది.
మా రిక్వెస్ట్
మేము చాలా గౌరవంగా మాట్లాడుతున్నామండి, లోకు అయిపోతాం.
మీరంతా ఎంప్లాయ్ అయ్యింది అలా
జనసేన టీడీపీ
చెప్పులు తీసేయండి సార్, చెప్పు చేయండి,
పవన్ కళ్యాణ్
పోయండి పోయండి పోసేయండి సార్.
మీరు అడిగిన దాని ప్రకారం నేను చేశాను. ఇంకా దాన్ని ఇంకా మనం దాన్ని ఎందుకంటే దాన్ని మనం
ఎందుకు చేశారు సార్? ఎందుకు చేశారు? పాలాభిషేకం ఎందుకు చేశారు? కాదండి, ఇందాక షేర్ చేశాను అన్నారు కదా, అదే అప్పుడు చెప్పొచ్చు కదా సార్.
ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం. ఇంకా వదిలే, నేను వెళ్తాను.
గారు ఇందాక షేర్ చేశాను అన్నారు కదా, ఒప్పుకున్నారు కదా, అదే మాట చెప్పండి.
ఇంకా ఇది అదేమవుతుందంటే ఇప్పుడు నేను ఇష్టపూర్తిగా చేసింది అవుతుంది, మీరు ఇంకా ప్రొలాంగ్ చేస్తే దౌర్జన్యంగా చేసినట్టు అవుతుంది. నేను ఇష్టపూర్తిగా చేసింది అనేది మీరు ఇది చేసుకుంటే నేను చేయగలిగేదేం లేదు.
దౌర్జన్యం కాదు ఇది, దౌర్జన్యం కాదు ఇది.
దౌర్జన్యంగా అడగట్లేదు, మీరు చేసిన మిస్టేక్ మేము కరెక్ట్ చేసుకోమని అడుగుతున్నాం.
ఈయన ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మచిలీపట్నం, కృష్ణా జిల్లా మచిలీపట్నం ఎలక్ట్రికల్ డిఈ. ఈయన గత 5 సంవత్సరాల నుండి పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు గారి గురించి, లోకేష్ గారి గురించి, జస్టిస్ చలమేశ్వర్ గురించి అనుచిత వ్యాఖ్యలు మనం ఈ పేపర్లో అన్ని ప్రింట్లను తీసుకొచ్చాం. అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈయన ఎప్పుడు దొరుకుతాడని మేము చూస్తున్నాం. ఈ రోజున ఆయన ఇంటికి వచ్చి గాంధీవాదంగా ఆయన్నేమనుకోకుండా ఈ పోస్టులు ఎందుకు పెట్టారంటే నేను తెలియక పెట్టానంటే అమాయకుడిగా మాట్లాడుతున్నాడు. డిఈ ఆయన, ఎలక్ట్రికల్ డిఈ. ఈ విధంగా ఎవరు పెట్టినా కూడా, ఎక్కడ పెట్టినా కూడా ఎవరిని క్షమించేది లేదు. మా పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, చంద్రబాబు గారి గురించి కానీ, ఎవరి గురించి అయినా సరే ఎక్కడ పెట్టినా కూడా ఆయన అంత ముందు 2-3 సార్లు చెప్పుంటాం మేము. చెప్పినా కూడా ఆయన ఫోన్లో ఇప్పుడు వరకు డిలీట్ చేయలే. చేయకోకుండా ఈ చూడండి, చంద్రబాబు గారు జైలుకి పోతే రోడ్డు మీద దొర్లాడినా పావలాగాడు. ఇదండి పెట్టేది పోస్టులు. ఇట్లా రకరకాల పోస్టులు.
ఎలా పావులాగా మీ అన్న చేస్తే సంసారం, జగనన్న చేస్తే వ్యభిచారమా? అయినా ఇది జగనన్న ఇల్లు కాదురా, ప్రభుత్వ భవనం. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ప్రజలు కట్టే ట్యాక్సులు తీసుకుంటూ ఉండి ఆయన ఈ విధంగా వ్యాఖ్యలు పెడతాం. అట్లాగే ఇటువంటి వారు ఎవరైనా సరే ఎక్కడున్నా సరే వదలపెట్టకుండా జన సైనికులు వాళ్ళు తాట తీస్తామని తెలియజేస్తూ, ఇంకొకసారి ఈ డి గారిని ఎప్పుడైనా మాని ఇట్లాంటి వ్యాఖ్యలు మాని ఉన్నాయని డిలీట్ చేసి చెప్పాలని చెప్పి చెయ్యాలని చెప్పి కోరుకుంటూ ఆయనతో పాలాభిషేకం చేయడం జరిగింది.